Hi hello welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? I hope అందరు సమ్మర్ మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు కదా. సో ఈరోజు వీడియో తమ్లైన్ చూసి మీకు ఆల్రెడీ అర్థమై ఉంటుంది. ఈరోజు అయితే మనము ఈరోజు Germanyలో కాస్ట్ ఆఫ్ లివింగ్ గురించి అయితే మనం డిస్కస్ చేద్దాము. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో నేను కాస్ట్ ఆఫ్ లివింగ్ వీడియో అయితే ఆల్రెడీ పోస్ట్ చేశాను, మీరు ఎవరైనా చూడకపోతే చూడండి. అండ్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో కూడా ఈరోజు అయితే నేను కాస్ట్ ఆఫ్ లివింగ్ గురించి అయితే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సో మీరు కంపేర్ చేసుకోండి, అప్పటికి టూ థౌజండ్ ట్వంటీ త్రీకి అండ్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి Germanyలో ఎంత చేంజెస్ వచ్చాయనేది మీకు తెలుస్తుంది. అండ్ మీకు ఎంత అమౌంట్ వస్తే మీరు ఇక్కడ సర్వైవ్ అవ్వగలరు అనేది మీకు క్లియర్గా అర్థమవుతుందన్నమాట. సో ఆ చేంజెస్ ఏంటో అనేది మనము ఈరోజు ఈ వీడియోలో అయితే డిస్కస్ చేద్దాము. అండ్ మీకు దీన్ని బేస్ చేసుకొని ఒక ఐడియా వస్తుంది. సో ఎంత శాలరీ, ఎంత ప్యాకేజెస్ ఉంటే మనము Germanyలో సర్వైవ్ అవ్వగలము అనేసి. సో ఇప్పుడు లేట్ ఎందుకు, వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా కానీ ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తూ ఉంటే, నా పేరు మయూరి, నేను Germanyలో ఉంటాను. జర్మనీ రిలేటెడ్ చాలా వీడియోస్ చేస్తూ ఉంటాను. సో నా వీడియోస్ మీకు ఎలాగున్నాయో నాకైతే కమెంట్ చేసి చెప్పండి. ముందుగా మనము Germanyలో ఫోర్ మేజర్ సిటీస్ చూద్దాము. బెర్లిను, అలాగే ఫ్రాంక్ఫర్ట్, మ్యూనిక్, హాంబర్గ్, ఈ ఫోర్ మేజర్ సిటీస్ అనమాట. ఈ ఫోర్ మేజర్ సిటీస్లో మనకి రెంట్స్ అయితే ఎలా ఉన్నాయి అనేది ముందుగా మనం చూద్దాము. రెంట్ విషయానికి వస్తే టూ థౌజండ్ ట్వంటీ త్రీతో కంపేర్ చేస్తే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో రెంట్ అయితే చాలా పెరిగిందండి. సో మనకి మేజర్గా ఎక్కడైనా చేంజెస్ వచ్చాయంటే ఈ రెంట్ అండ్ ఈ గ్రాసరీస్ దగ్గరే మనకి చాలా చేంజెస్ వచ్చిందనమాట. రిమైనింగ్ పెరిగాయి బట్ not too much. ఇవి రెండు అయితే చాలా ఎక్కువగా పెరిగాయి అనమాట. అండ్ మనకు వచ్చే శాలరీలో థర్టీ పర్సెంట్ మనమైతే ఈ రెంట్కి అయితే తీసి పెట్ సైడ్ చేయాల్సి ఉంటుంది. మీన్స్ వన్ బై ఫోర్త్ అని చెప్పుకోవచ్చు ఈజీగా. థర్టీ పర్సెంట్ కన్నా వన్ బై ఫోర్త్ అంటే బెటర్గా ఉంటుంది. Because అందరూ మేజర్ సిటీస్లోనే ఇల్లులు తీసుకోరు కాబట్టి, కొంతమంది అవుట్స్కర్ట్లో కూడా తీసుకుంటారు కాబట్టి, సో వాళ్ళని కూడా మనం దృష్టిలో పెట్టుకొని మాట్లాడుకుంటే మన శాలరీలో వచ్చే అమౌంట్ని మనము వన్ ఫోర్త్ అమౌంట్ అనేది మనకి రెంట్కి సరిపోతుంది అనమాట. లొకేషన్లో ఉన్నారు అనేది డిపెండ్ అయ్యి ఉంటుందన్నమాట. అండ్ Germanyలో ఇంకోటి ఏంటంటే మేజర్ సిటీస్లో Berlin it's too much costly కదా, సో అక్కడ శాలరీస్ వేరేగా ఉంటాయి, ఫ్రాంక్ఫర్ట్ అక్కడ వేరేగా ఉంటుంది, హాంబర్గ్ అక్కడ. సో సిటీస్ని బేస్ చేసుకొని మనకి ప్యాకేజెస్ అనేది ఇస్తూ ఉంటారనమాట. అండ్ ఇక్కడ హయ్యెస్ట్ ప్యాకేజెస్ వచ్చి నైంటీ ఉంటుందండి, అంతకన్నా పెరగదు. నైంటీ అంటేనే అయ్య బాబోయ్ నైంటీ అని అంటారు ఇక్కడ. సో అంతకన్నా ఎక్కువ అయితే ఎవరో రేర్ హై పొజిషన్లో ఉంటే వాళ్ళకి వన్ సిఆర్ ఉంటుంది, కానీ రిమైనింగ్ వాళ్ళందరికీ ఎయిటీ ఆర్ నైంటీ. మన ఇండియా నుంచి వచ్చిన వాళ్ళకి మోస్ట్లీ నైంటీ లోపే ఉంటుందండి. ఇంకా చెప్పాను కదా, హై క్యాడర్ వాళ్ళకి ఏమైనా ఛాన్సెస్ ఏమైనా ఉంటాయి, వాళ్ళ ఫీల్డ్ ఏ ఏ కేటగిరీలో ఉన్నారు అండ్ ఏ పొజిషన్లో ఉన్నారు అనేది కూడా అది డిఫైన్ చేస్తుందన్నమాట. సో ఇది రెంట్ విషయానికి వస్తే అదే చెప్పాను కదా, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో సింగిల్ పర్సన్ కానీ ఉంటే, లైక్ స్టూడెంట్స్ కానీ వచ్చి ఉంటే వాళ్ళకైతే సెవెన్ హండ్రెడ్ వరకు అయితే ఖచ్చితంగా పడుతుందండి. మీరు మేజర్ సిటీస్ని చెప్తున్నాను అనమాట. సెవెన్ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ దాకా, నైన్ హండ్రెడ్ దాకా కూడా ఉంటున్నాయి. సో మీరు సిటీ అవుట్స్కర్ట్ కొద్దిగా తీసుకోవాలి అని అనుకుంటే సెవెన్ హండ్రెడ్ అయితే మస్ట్ అండి. లేదు సిటీ సెంటర్లోనే మనకు కావాలి అని అంటే ఎయిట్ ఫిఫ్టీ నైన్ హండ్రెడ్ అయితే కంపల్సరీ మీరు ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది మీరు రెంట్కి ఉండడానికి. అలాగే ఫ్యామిలీని తీసుకుంటే ఇక్కడ మనకి వన్ బిహెచ్కే, వన్ బిహెచ్కే అంటే ఒక బెడ్రూమ్, ఒక హాల్ రూమ్. హాల్ రూమ్ కూడా వీళ్ళు ఒక రూమ్కి మీన్స్ బెడ్రూమ్ లాగే కన్సిడర్ చేస్తారు. టూ జిమ్మర్ అంటారనమాట, వన్ జిమ్మర్ టూ జిమ్మర్ అని అంటారు. సో ఇక్కడ ఏంటంటే మన ఇండియాలో లాగా మన బడ్జెట్ని తగ్గట్టు మనం చిన్న ఇల్లు చూసుకుందాం, పెద్ద ఇల్లు చూసుకుందాం అనేది కాన్సెప్ట్ అయితే ఇక్కడ ఉండదండి. మన ఇంట్లో మెంబర్స్ని బట్టి మనకు ఇల్లు అనేది మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఒక గవర్నమెంట్ రూల్ ఉంటుందన్నమాట. ఫోర్ మెంబర్స్ ఉంటే ఇన్ని స్క్వేర్ మీటర్స్ ఉండాలి కంపల్సరీగా, టూ మెంబర్స్కి ఇంత, సింగిల్ పర్సన్ ఉంటే ఇంత అనేది ఉంటుంది అనమాట. సో ఆ రకంగా అయితే మనము ఇక్కడ ఇల్లులు అయితే వెతుక్కోవడం జరుగుతుంది. అలాగే మనం మనకి ఇల్లు నచ్చిందని కాదు, సో ఓనర్ కూడా మనం నచ్చాలి. సో అప్పుడే మనకి ఇల్లు అనేది కాంట్రాక్ట్ అనేది జరుగుతుందన్నమాట. సో ఇది ప్రాసెస్. టోటలీ ఫ్యామిలీ దగ్గరికి వచ్చేస్తే మనకి థౌజండ్ సిక్స్ హండ్రెడ్ నుంచి thousand eight hundred, nine hundred, two thousand euros కూడా మనకి రెంట్స్ అయితే ఉన్నాయన్నమాట. సిటీ అవుట్స్కట్కి వెళ్తే మనకి థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దగ్గర నుంచి థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ వరకు అయితే దొరికే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు మనం సిటీ మిడిల్లో తీసుకోవాలి అని అంటే ఖచ్చితంగా అయితే సెవెన్ ఫిఫ్టీ దగ్గర నుంచి, అంటే సెవెంటీన్ ఫిఫ్టీ దగ్గర నుంచి టూ థౌజండ్ యూరోస్ అయితే కంపల్సరీ అండి. విత్ ఫర్నిచర్, సమ్ టైమ్స్ అయితే వితౌట్ ఫర్నిచర్ కూడా మనకి అదే ప్రైస్లో ఉంటుందన్నమాట. అండ్ మనందరికీ తెలుసు ఇక్కడ విత్ ఫర్నిచర్, వితౌట్ ఫర్నిచర్ రెండు వేరే వేరేగా ఉంటాయి. సో కాస్ట్ కూడా దానికి బేస్ చేసుకునే ఉంటుంది. ఫుల్లీ ఫర్నిష్డ్ అయితే ఒకలాంటి కాస్ట్ ఉంటుంది, అండ్ వితౌట్ ఫర్నిచర్ అయితే దానికి ఒకలాంటి కాస్ట్ అనేది ఉంటుందన్నమాట. ఎలక్ట్రిసిటీ ఇది కూడా ఏంటంటే వన్ సింగిల్ పర్సన్ ఉంటే ఇంత, అండ్ టూ పర్సన్స్ ఉంటే ఇంత, త్రీ పర్సన్స్ ఉంటే ఇంత అనేసి మనమైతే కాంట్రాక్ట్ అయితే ముందుగా చేసుకోవాలి. సో ఎవ్రీ మంత్ మనం ఎంత యూస్ చేస్తున్నామా it's not a matter. మనం ఎవ్రీ మంత్ ఫోర్ మెంబర్స్ ఉంటే, ఇప్పుడు లైక్ మేమైతే ఫోర్ మెంబర్స్ ఉన్నాం కాబట్టి వన్ ట్వంటీ యూరోస్ అయితే పే చేస్తున్నాము. అదే త్రీ మెంబర్స్ ఉంటే నైంటీ, హండ్రెడ్, సింగిల్ పర్సన్ ఉంటే ఫిఫ్టీ, సెవెంటీ అలా పే చేస్తారనమాట. సో ఇదేంటంటే every month same amount cut అవుతుంది. అండ్ ఇయర్ ఎండింగ్లో అయితే క్యాల్కులేట్ చేస్తారు మనం ఎంత అయితే కన్జ్యూమ్ చేసామో అండ్ మనం ఎంత పే చేసామో బ్యాలెన్స్ చేసి మనకైతే చెప్తారనమాట. ఇఫ్ మనం ఎక్కువగా పే చేసి ఉంటే మనకు ఆ మనీ అయితే రిటర్న్ ఇస్తారు. లేదు మనం ఎక్కువగా యూస్ చేసుకొని ఉంటే ఎలక్ట్రిసిటీని మనం తక్కువ పే చేసి ఉంటే సో ఆ అమౌంట్ని అయితే మళ్ళీ మనం వాళ్ళకి కట్టాల్సి ఉంటుందన్నమాట. సో ఇది ఇక్కడ ప్రాసెస్. సో ఆ ఎలక్ట్రిసిటీ బిల్ కూడా ఇప్పుడైతే పెరగడం అయితే జరిగిందండి. అండ్ గ్రాసరీ విషయానికి వస్తే ఇంతకుముందు ఫోర్ మెంబర్స్కి అయితే లైక్ ఫైవ్ హండ్రెడ్ అలా అయ్యేదన్నమాట. కానీ ఇప్పుడైతే సెవెన్ హండ్రెడ్ అవుతుంది. ఇంకా మనము మన అది ఎవరి లైఫ్ స్టైల్ని బేస్ చేసుకొని ఉంటుందన్నమాట. సో వాళ్ళ వాళ్ళ లైఫ్, అందరి లైఫ్ స్టైల్ ఒకేలాగా ఉండదు కాబట్టి సో వాళ్ళ వాళ్ళ లైఫ్ స్టైల్ బేస్ చేసుకొని ఉంటుంది. ఒక నార్మల్ యావరేజ్గా నేను చెప్తున్నాను, మాకైతే సెవెన్ హండ్రెడ్ అవుతుంది. మేము వచ్చిన టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మేమైతే జర్మనీ రావడం జరిగింది. అప్పుడు మా కాస్ట్ ఆఫ్ లివింగ్ వచ్చేసి మాకు గ్రాసరీకి అయితే ఫైవ్ హండ్రెడ్ అయ్యాయండి. బట్ ఇప్పుడు అయితే మనకి సెవెన్ హండ్రెడ్ క్రాస్ అయిపోతుంది అనమాట. సో గ్రాసరీ విషయానికి వస్తే మనకి పర్ మంత్కి సెవెన్ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్ అయితే కంపల్సరీ కావాలి. ఓన్లీ మనం ఇంట్లో తెచ్చి కుక్ చేసుకుంటే. సో బయటకు వెళ్ళి మనం తినాలి అని అనుకుంటే సో అది ఇంకా ఎక్స్ట్రానే అవుతుంది. అలాగే అండ్ టికెట్స్ అండి, ఇంతకుముందు మనకి మనకి మంత్లీ టికెట్ ఇంతకుముందు ఫార్టీ నైన్ యూరోస్ ఉండేది, అది ఇప్పుడైతే ఫిఫ్టీ నైన్ యూరోస్కి అయితే ఇంక్రీజ్ చేయడం అయితే జరిగింది. సో ఇది అలాగే ప్రైసెస్ కూడా ఇంక్రీజ్ అయ్యాయి. అండ్ శాలరీ విషయానికి వస్తే ఇక్కడ మనకి ఏమన్నా ఇంక్రీజ్ చేశారు అని అంటే లేదండి, ప్యాకేజెస్ అయితే సేమ్గా ఉన్నాయి. బట్ కాస్ట్ ఆఫ్ లివింగ్ అనేది చాలా ఎక్కువగా పెరిగి. సో ఇవే కాకుండా మనం బయటకు వెళ్ళినప్పుడు మనకి ఎక్స్ట్రాగా ఖర్చు అవుతాయి. అండ్ మనకి పిల్లలు ఉంటే వాళ్ళ స్కూల్కి ఫీజెస్ కాగా మీన్స్ ఎక్స్ట్రాగా మనకి ఎక్స్పెన్సెస్ ఉంటాయి. అలాగే మన మొబైల్కి రీఛార్జ్ ఉంటుంది, ఇంట్లో వైఫై ఉంటాయి అండ్ రేడియో ట్యాక్స్ ఉంటుంది. సో ఇవన్నీ పే చేసుకున్న తర్వాత ఎంతైతే అమౌంట్ మనకి మిగులుతుందో అదే మన సేవింగ్స్ అండి. సో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో Germanyకి మన ప్యాకేజులో మన ఇన్ హ్యాండ్ అనమాట, మనకి ఇన్ హ్యాండ్కి మనకి ఫైవ్ థౌజండ్ వస్తే మాత్రం మనం సర్వైవ్ అయితే అవ్వగలమండి, లేకపోతే మనం సర్వైవ్ అవ్వడం అయితే కష్టం. అండ్ ప్రజెంట్ మనం చూసుకుంటే మన ఇండియాలోనే ప్యాకేజెస్ అయితే మనకి చాలా బాగా ఇస్తున్నారనమాట. అది వాళ్ళ వాళ్ళ ఎక్స్పీరియన్స్ని బట్టి సో ఇస్తున్నారు. ఇక్కడికి వచ్చి మనము అంటే లాంగ్ టర్మ్ స్టే చేసే వాళ్ళకి this is the best అని నేనైతే చెప్తాను. షార్ట్ టర్మ్ వచ్చిన వాళ్ళకి పిల్లల స్కూల్స్ అన్నీ డిస్టర్బ్ డిస్టర్బ్గా ఉంటుంది అనమాట, ఇక్కడ అక్కడ అనేసేసి. అండ్ సేవింగ్స్ అంటూ అంతగా ఏముండవు. అండ్ ఎవరైతే జర్మనీ మూవ్ అవ్వాలి అని అనుకొని ఉంటారో వాళ్ళకైతే ఇప్పటికే ఒక ఐడియా వచ్చేసి ఉంటుంది. సో ఎన్ని ఖర్చులు ఉంటాయి, ఏంటి, ఎలా ఉంటుంది అనేసేసి. సో ఇదండి. I hope ఈ వీడియో మీకు చాలా యూస్ఫుల్ అయి ఉంటుంది. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ నా యూట్యూబ్ ఛానల్లో అయితే ఉన్నాయి, విజిట్ అవ్వి చూడండి. అండ్ ఎలా ఉన్నాయో నాకైతే కమెంట్ చేయండి. సో మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.